గత ప్రభుత్వ హయాంలో బీఆర్ఎస్ నేతలు కబ్జా చేసిన ప్రభుత్వ భూములను తిరిగి స్వాధీనం చేసుకుంటామని, ఇకపై కబ్జాదారుల ఆటలు సాగబోవని మాజీ ఎమ్మెల్యే, కాంగ్రెస్ మహేశ్వరం నియోజకవర్గ ఇన్ఛార్జి కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి స్పష్టం చేశారు. ప్రభుత్వ భూములను కబ్జా చేసే వారిపై పీడీ యాక్ట్ కింద కేసులు పెట్టిస్తానని ఆయన హెచ్చరించారు. బుధవారం మహేశ్వరం మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డితో కలిసి ఆయన మీర్పేటలోని సిర్లా హిల్స్, పెద్ద చెరువు, అల్మసగూడ, కోమటికుంట చెరువు తదితర ప్రాంతాలను సందర్శించి అక్కడ ప్రభుత్వ భూములను పరిశీలించారు. గత ప్రభుత్వ హయాంలో బీఆర్ఎస్ నేతలు కబ్జా చేసిన ప్రభుత్వ భూములను తిరిగి స్వాధీనం చేసుకుంటామని, ఇకపై కబ్జాదారుల ఆటలు సాగబోవని మాజీ ఎమ్మెల్యే, కాంగ్రెస్ మహేశ్వరం నియోజకవర్గ ఇన్ఛార్జి కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి స్పష్టం చేశారు. ప్రభుత్వ భూములను కబ్జా చేసే వారిపై పీడీ యాక్ట్ కింద కేసులు పెట్టిస్తానని ఆయన హెచ్చరించారు. బుధవారం మహేశ్వరం మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డితో కలిసి ఆయన మీర్పేటలోని సిర్లా హిల్స్, పెద్ద చెరువు, అల్మసగూడ, కోమటికుంట చెరువు తదితర ప్రాంతాలను సందర్శించి అక్కడ ప్రభుత్వ భూములను పరిశీలించారు.